బ్రేకింగ్ చూస్తున్నాం. కాశ్మీర్ లో ఉగ్రవాదుల వేట కొనసాగుతుంది. చావు భయంతో నదిలో టెర్రరిస్టు దూకారు. ఇంతియాజ్ అహ్మద్ మాఘ్రే అనే టెర్రరిస్ట్ ను ఇండియన్ ఆర్మీ అదుపులోకి తీసుకుంది. టెర్రరిస్టులకు సాయం చేసినట్లు కూడా మాగ్రే సైతం అంగీకరించాడు. ఉగ్రవాదుల ఆచూకీ చెబుతానని కూడా ఆర్మీని నిందితుడు నమ్మించాడు. టెర్రరిస్టుల ఆచూకీ కోసం మాగ్రేను ఆర్మీ సిబ్బంది తీసుకువెళ్లారు. ఈ క్రమంలోనే తప్పించుకొని వేషా నదిలో నిందితుడు దూకేశాడు. నీటి ప్రవాహం ఎక్కువగా ఉండడంతో నదిలో మునిగి మృతి చెందాడు. ఇక ఈ అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి అజీం లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. అజీం,
కాశ్మీర్లో ఉగ్రదాడుల వేట కొనసాగుతూనే ఉంది. ఇండియన్ ఆర్మీ ఏదైతే పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడి అనంతరం చాలా సీరియస్గా తీసుకుంది, అయితే మరింత స్పీడ్ కూడా పెంచిందని చెప్పుకోవచ్చు. ఇందులో భాగంగానే ఇంతియాజ్ అహ్మద్ మాగ్రే అనే ఒక వ్యక్తిని కూడా ఏదైతే అదుపులోకి తీసుకుంది, అదుపులోకి తీసుకొని చాలాసేపు కూడా విచారించింది. విచారించినటువంటి నేపథ్యంలో టెర్రరిస్టులకు సహకరించినట్టు ఇంతియాజ్ అహ్మద్ మాగ్రే ఏదైతే అంగీకరించాడో, అంగీకరించిన తర్వాత ఏదైతే టెర్రరిస్టులకు టెర్రరిస్టులకు సంబంధించినటువంటి స్థావరాలు ఎక్కడ ఉన్నాయో కూడా తాను వారిని బయటికి తీసుకొచ్చేటువంటి మార్గాలు కూడా చెప్తానని చెప్పి కూడా ఏదైతే ఇండియన్ ఆర్మీని నమ్మించారు. దీంతో ఇండియన్ ఆర్మీ అతన్ని తీసుకెళ్తున్నటువంటి సమయంలో ఏదైతే ఫారెస్ట్లో అతను ఒక్కసారిగా భద్రతా బల బలగాల దగ్గర నుంచి తప్పించుకొని పారిపోయే ప్రయత్నం చేశాడు. పారిపోయే క్రమంలోనే అక్కడ ఉన్నటువంటి వేషా నదిలో దూకి అటు స్విమ్మింగ్ చేసుకుంటూ నది ఒడ్డుకు పారిపోవాలని చెప్పి ప్రయత్నం చేశాడు. కానీ నది ప్రవాహం తీవ్రంగా ఉండడంతో ఆ ఇంతియాజ్ అహ్మద్ మాగ్రే ఆ నది ప్రవాహంలోనే కొట్టుకుంటూ పోయి మునిగి దాంట్లోనే చనిపోయిన పరిస్థితి మనం చూసాం. అయితే దీనిపై భద్రతా బలగాల వైఫల్యం అని చెప్పి అనేక వార్తలు వచ్చినటువంటి నేపథ్యంలో ఇండియన్ ఆర్మీ ఈ వీడియోను కూడా రిలీజ్ చేసింది. ఏదైతే తాను తప్పించుకున్నటువంటి పోయేటువంటి ప్రమ సమయంలో తను నదిలో దూకి ఆ నది ప్రవాహానికి తట్టుకోలేక తను ఏదైతే దాంట్లోనే దూకి చనిపోయినట్టు కూడా ఒక వీడియోను కూడా విడుదల చేశారు. దీనికి సంబంధించి ఎంత దూరం అయితే ఆ నది ప్రవాహం కొనసాగిందో అంత దూరం డ్రోన్ కెమెరాల సహాయంతో ఏదైతే ఇండియన్ ఆర్మీ ఇదంతా కూడా చిత్రీకరించింది. ఈ వీడియోను కూడా ఇప్పుడు విడుదల కూడా చేయడం కూడా జరిగింది. దీంతో భద్రతా బలగాలకు సంబంధించిన వైఫల్యం కాదు ఇది. అతను ఏదైతే ఉన్నాడో ఇండియన్ ఆర్మీని నమ్మించి ఏదైతే మోసం చేసి అతను పారిపోయే ప్రయత్నం చేశాడో, ఇందులో భాగంగానే ఏదైతే తాను టెర్రరిస్టులకు సాయం చేశాడు అంగీకరించినప్పటికీ కూడా తను చావు భయంతో వెంటనే అక్కడి నుంచి తప్పించుకొని పారిపోయే ప్రయత్నం చేశాడు. సో ఇదే నేపథ్యంలో ఇలా జరిగిందని చెప్పి కూడా వార్తలు వినిపిస్తున్నాయి. సో ఓవరాల్గా మనం చూసుకుంటే చావు భయం కనిపిస్తుంది. ఏదైతే ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఇండియన్ ఆర్మీ కావచ్చు, చాలా సీరియస్గా తీసుకుంది. పహల్గాంలో జరిగిన ఉగ్రదాడికి సంబంధించినటువంటి అంశంలో ఉగ్రవాదులు ఎక్కడ ఉన్నా సరే ఏరి వేస్తామని చెప్పి ఇప్పటికే అటు రక్షణ శాఖ మంత్రిగా ఉన్నటువంటి రాజ్నాథ్ సింగ్ కావచ్చు, అలాగే ప్రధాని నరేంద్ర మోడీ కూడా ఖచ్చితంగా దీనిపై చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పారు. సో ఎక్కడ ఎలాంటి అనుమానం వచ్చినా, ఏ వ్యక్తిపై ఎలాంటి అనుమానం వచ్చినా కానీ ఇండియన్ ఆర్మీ వారిని అదుపులోకి తీసుకుంటుంది. అదుపులోకి తీసుకొని వారిని పూర్తి స్థాయిలో విచారణ చేస్తుంది. ఇదే క్రమంలో ఇంతియాజ్ అహ్మద్ని కూడా ఏదైతే అదుపులోకి తీసుకుంది, అదుపులోకి తీసుకొని తాను టెర్రరిస్టులకు సహకరించినట్టు వారి దగ్గర వార్తలు ఉన్నాయని చెప్పి ఏదైతే ఇండియన్ ఆర్మీ తనను ప్రశ్నించింది. అనేక సందర్భాల్లో తను ఇండియన్ ఆర్మీ దగ్గర ఉన్నటువంటి ఏదైతే ప్రూఫ్స్ ఉన్నాయో అన్నీ కూడా ఇంతియాజ్ అహ్మద్ మాగ్రేకి చూపెట్టింది. దీంతో ఇంతియాజ్ అహ్మద్ మాగ్రే ఒప్పుకున్నాడు. ఖచ్చితంగా టెర్రరిస్టులకు సహకరించానని చెప్పి కూడా ఒప్పుకున్నాడు. సో ఈ నేపథ్యంలో ఉగ్రవాదులను బయటికి రప్పించే క్రమంలో కూడా సహాయం చేస్తానని చెప్పి కూడా ఏదైతే నమ్మబలికాడు, ఈ నమ్మబలికిన క్రమంలోనే భద్రతా బలగాలు ఏదైతే తనని తీసుకెళ్లే ప్రయత్నం చేశాయి, ఉగ్రవాదులకు సంబంధించిన స్థావరాలు ఎక్కడ ఉన్నాయని చెప్పి, సో ఈ నేపథ్యంలో ఆ నదిలో దూకి అయితే ఇంతియాజ్ అహ్మద్ మాగ్రే కూడా చనిపోయాడు.
Right.
సో మొత్తానికైతే ఆ కాశ్మీర్లో ఒక చావు భయం అయితే కనిపిస్తుంది. ఉగ్రవాదులకు సహకరించిన వారందరి పరిస్థితి కూడా ఇలాగే ఉందని అయితే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. దీపిక.
Right, thank you Azeem.